మా ఊర్లో ప్రతి సంవత్సరము 18 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే మహాభారత యజ్ఞ కార్యక్రమం పనులకు శ్రీకారం చుడుతూ ఈ రోజైతే శ్రీకార ధ్వజారోహణం అయితే చేస్తున్నారు. పొడవాటి వెదురు కర్రకు పసుపు కుంకుమ రాసి బియ్యము, కొబ్బరికాయ, పండ్లు, పూలతో ముడుపు అయితే కడతారు. ఈ శ్రీకార ధ్వజాన్ని ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం పక్కన అయితే నిలబెట్టి గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలతో దిష్టి తీసిన తర్వాత పూజా కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని మేమైతే శ్రీకార ధ్వజారోహణం అని అంటాము. ఈ శ్రీకార ధ్వజారోహణ కార్యక్రమం చేసిన తర్వాత మాత్రమే మహాభారత యజ్ఞ పనులు అయితే మొదలు పెడతారు. మహాభారత యజ్ఞ కార్యక్రమం నిర్వహించేందుకు కావాల్సిన విరాళాలను సేకరించడానికి మా ఊరి చుట్టుపక్కల ఉన్న 12 గ్రామాలు అయితే ఈ ధర్మరాజుల దేవస్థానానికి అనుసంధానమై ఉన్నాయి. పంచపాండవుల ఉత్సవ విగ్రహాలను ఈ 12 ఊర్ల గ్రామాలకైతే ఊరేగింపుగా తీసుకుని వచ్చి విరాళాలు అయితే సేకరిస్తారు. ఈ ఏప్రిల్ నెల 9వ తేదీ నుంచి 27వ తేదీ వరకు మాఊర్లో మహాభారత యజ్ఞ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ 18 రోజుల పాటు జరిగే మహాభారత యజ్ఞ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు అన్నప్రసాద వితరణ, అదేవిధంగా పగటిపూట హరికథలు, రాత్రిపూట వీధి నాటకాలు అయితే నిర్వహిస్తారు. మా ఊర్లో మహాభారత యజ్ఞ కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తారో అప్కమింగ్ వ్లాగ్స్ లో మీకైతే చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.